మిథున అయితే నేత్ర గురించి మొత్తం నిజాలన్నీ తెలుసుకొని ఇంకా ఆ వీడియోని కూడా అయితే తీసుకొని వెళ్ళి ఇంకా ఎస్ఐనికి చూపించి దేవాన్ని విడిపించుకోవాలని చెప్పని చాలా సంతోషంగా అయితే వెళ్తుంది. ఇంకా ఆ ఎస్ఐ అయితే ఇంకా ఆ వీడియోనంతా మిథున చూపించిన తర్వాత, నువ్వు బాగానే కవర్ చేసావు మా ఒక అమ్మాయిని పెట్టని, కానీ గతంలో తను ఒకవేళ ఫ్రాడ్ చేసుండొచ్చు, కానీ ఇప్పుడు తను ఒక బలైపోయింది అమ్మాయి, తను పాడు చేశాడు కదా మీ ఆయన అని చెప్పనని ఇంకా నానా మాటలు అంటాడు. మా ఆయన తప్పు చేశాడో చేయలేదో నువ్వు చూసావా అని చెప్పని ఇంక ఎస్ఐ మీద కూడా అయితే తిరగబడుతుంది. నువ్వు ఎంత మాట్లాడినా ఒక జడ్జి గారు అమ్మాయి అని చెప్పని నేను కొంచెం తగ్గి మాట్లాడుతున్నాను అనుకోవాకు, నా డ్యూటీకి అడ్డు వస్తే జడ్జి కాదు కదా ఎవరినైనా నేను లెక్క చేయనని చెప్పని ఆ ఎస్ఐ కూడా అంటాడు. ఇంకా నేను దేవాతో మాట్లాడాలని చెప్పని ఇంకా వెళ్ళి దేవాతో అయితే మాట్లాడుతుంది. నిన్ను ఎలా అయినా నేను బయటకు తీసుకొని వెళ్తాను, నా గొంతులో ప్రాణం ఉన్నంత వరకు నేను నిన్ను విడిచిపెట్టి ఉండను దేవా అని చెప్పి అనగానే దేవా అయితే మాత్రం ఈ విషయంలోనైనా మిథునని నా నుంచి దూరం చేసుకోవాలి అని చెప్పని తను అంటాడు. ఇంక చాలా కఠినంగా మాట్లాడతాడు. ఎలా అంటే నువ్వు నన్ను వదిలి వెళ్ళిపోతేనే నేను ప్రశాంతంగా ఉంటాను అన్నట్టుగా మాట్లాడితే, కానీ దేవా మాట్లాడే ప్రతి మాటకి మిథున అయితే ఇంకా తను కూడా చెప్తుంది, అంటే నువ్వు ఎంత కోపంగా మాట్లాడినా నిన్ను వదిలేసి నేను వెళ్ళిపోతాను, నీ మీద నాకు ప్రేమ చచ్చిపోతుంది అని చెప్పి అనుకుంటున్నావా, అవన్నీ ఏం ఉండదు, నువ్వు నాతో మాట్లాడే కొద్దీ నీ మీద నా ప్రేమ ఇంకా ఎక్కువ అవుతుందే తప్పక తగ్గిపోదు అని చెప్పని అంటూ ఉంటే, నువ్వు ఏం మాటలు మాట్లాడాలన్నా నా మొహం సాయి చూసి నేను అట్టే వెళ్ళిపోయి నీ జీవితం నుంచి వెళ్ళిపోమని చెప్పని నా మొహం సాయి చూసి చెప్పు దేవా, అటు పక్కకు తిరిగి ఏడ్చుకోవడం కాదని చెప్పానంటే ఒక పక్క దేవ మాట్లాడే మాటలకి కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది, మరొక పక్కేమో తను బాధపడుతూ ఉంటుంది. అప్పుడు ఇంకా ఇలా అన్నా చెప్పి తన మొహం సాయి చూసి చెప్తే ఇంకా మిథున నా నుంచి వెళ్ళిపోతుందని దేవా అయితే ఇంకా కఠినంగా మారి అప్పుడు చెప్తాడు, నువ్వు నా జీవితంలో నుంచి వెళ్ళిపో మిథున అని చెప్పని అనగానే, అంటే వెళ్ళిపోతాను, అది నిన్ను నిర్దోషిగా విడుదల పెట్టి ఆ తర్వాత నేను వెళ్ళిపోతానని చెప్పనని తనైతే అంటుంది. కానీ నిన్ను బయటికి తీసుకురాకుండా మాత్రం నన్ను ఎవరు ఆపలేరని చెప్పని తనకు చెప్పేసి వెళ్తుంది. ఇంకా వెళ్ళిపోతూ ఉంటే ఇంక హర్షవర్ధన్ అయితే తన మిథునను చూస్తాడు. ఏంటి మిథున ఇది, నీవు జైలు చుట్టూరు పోలీస్ స్టేషన్ చుట్టూరు తిరగడం ఏంటి అంటే, నాకు మీ హెల్ప్ కావాలి డాడీ, నాన్న చేస్తారా అని చెప్పని అడుగుతుంది. నువ్వు అడిగితే నా ప్రాణమైనా ఇస్తాను, కానీ నువ్వు హెల్ప్ అంటే ఎందుకు చేయనమ్మా అని చెప్పంటే ఇంకా దేవ విషయం గురించి చెప్తుంది. కానీ అప్పుడైతే ఇంకా హర్షవర్ధన్ కూడా నిజస్వరూపం అయితే తెలుస్తుందన్నమాట. ముందే దేవాకు చెప్పుంటుంది, నీ వెనకాలండి నీతో ఇలా మాట్లాడాల్సిన వాళ్ళు ఎవరో కూడా నేను తెలుసుకుంటాను, తెలుసుకొని ఆ రోజు నేను మాట్లాడతానని చెప్పనేటప్పటికీ ఇంకా హర్షవర్ధను దేవాన్ని బయటకు తీసుకొచ్చే దాంట్లో నాంచుతా మాట్లాడతాడు. అంటే ఏంటి నాన్న దేవాకి మీద మీకు మంచి ఒపీనియన్ లేదా అంటే, ఒకప్పట్లో ఉండింది కానీ అంటే ఒకప్పట్లో ఉండి ఇప్పుడు మారిపోవడం ఏంటి నాన్న అని చెప్పి నేను అనేటప్పటికీ.
ఇంకా హర్షవర్ధన్ మాట్లాడిన మాటలకైతే ఇంకా మిథునకైతే చాలా బాధేస్తుంది. ఎందుకంటే తను కొంచెం తను మాట్లాడే మాటలకి దేవా మాట్లాడే మాటలకి షింక్ అవుతున్నాయి. అంటే దేవా నాతో ఇంత కఠినంగా మాట్లాడడానికి కారణం నానే అయి ఉంటాడు కదా అని చెప్పి నాకు పక్క ఆలోచిస్తుంది. ఇంకా ఆలోచించి ఇంకా కన్నీళ్ళతో పెట్టుకొని ఉంటే ఇంకా ఆదిత్య అయితే ఫోన్ చేస్తాడు. చేసి ఏమైంది మిథున ఏంటి అంటే తన వెనక పెద్ద కుట్రే జరుగుతుంది, ఆ కుట్ర ఏంటో నేను తెలుసుకుంటానని చెప్పనని తనైతే అంటుంది. ఇంకా అనేటప్పటికీ పోలీసులో ఎస్సీ అయితే దేవానైతే నిన్ను 14 సంవత్సరాలు జైలు పాలు చేసి మిథున నేను ఎలా అయినా దక్కించుకుంటాను అని చెప్పి అనేటప్పటికీ ఇంకా ఎస్సీ షర్ట్ పట్టుకొని అయితే మిథున నా భార్య జోలికి వస్తే ప్రాణం తీస్తానని చెప్పానని అంటాడు. నేను అంత తెలుగుగా మాట్లాడలేదు దేవా, ఇంక నీకెట్ట జైలు శిక్ష పడిపోతుంది, ఇంకా మిథునని ఎలా అయినా నేను ప్రేమించి తను నా పిల్ల నా భార్యగా చేసుకుంటానని చెప్పని తను అంటాడు. ఇంకా ఆదిత్య ఫోన్ చేసిన తర్వాత మిథున అయితే ఇంకా చాలా కోపంగా చెప్తుంది. ఎందుకంటే ఇది నా మనసు బాధతో చెప్తున్నది కాదు, నేను నిర్ణయం తీసుకున్న తర్వాత చెప్తున్నాను. దీని వెనక ఎవరున్నా సరే వాళ్ళని జైలుకి వీడ్చి ఆ నేత్ర ఎక్కడ దాక్కున్నా తనని తీసి బయటికి తీసుకొని వచ్చి తనని నా భర్తని నిర్దోషిగా బయటకు తీసుకొస్తాను. ఇది మిథున చెప్తున్న శబ్దం అనుకో ఏదైనా అనుకో ఎంతటి పెద్ద వాళ్ళైనా అని చెప్పనని, అంటే ఇండైరెక్ట్గా ఆదిత్య అని చెప్పని తనకు తెలిసి ఉంటుంది. అందుకని ఆదిత్యని పేరు అనుకుంటా తన వెనక ఎవరున్నా సరే నేను వదిలిపెట్టను, నా భర్తని నిర్దోషిగా నేను బయటకు తీసుకొస్తానని చెప్పని ఆదిత్యకు చెప్పేటప్పటికి ఇంకా మిథునలో వచ్చిన ఆ కోపాన్ని అంతా అయితే ఇంకా ఆదిత్య చాలా భయపడతాడు. ఎందుకంటే మిథున చెప్పింది చేస్తుంది, కైనా దాని వరకు చెప్పింది అంటే ఇంక చేసి తీరుతుంది. ఇప్పుడు ఈ నేత్రాన్ని ఈ ఎక్కడా ఉండకూడదు అని చెప్పనని అనేటప్పటికీ తను ఏ కలుగులో దాక్కున్నా సరే తనని తీసుకొని వస్తా, తన చేత నిజం చెప్పించి తన వెనక పోయి అదంతా నాటకం ఆడిచింది ఎవరు అని చెప్పనని ఆ రోజు వాళ్ళ సంగతి చెప్తాను అని చెప్పని అంటుంది. ఇంకా హర్షవర్ధన్ మీద కూడా తను చాలా కోపం పెంచుకొని ఇంకా ఆ ఇంటికి కూడా వెళ్ళను అని చెప్పి అన్నట్టుగా నిర్ణయం తీసుకుంటుంది.